ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి టెంపుల్ దర్శనం అయితే అయ్యింది. museum ఉందన్నమాట ఇక్కడ. museum ఇక్కడ నేపాలీ కరెన్సీ మనిషికి పది రూపాయలు, పదిహేను రూపాయలు. మన ఇండియన్ కరెన్సీ పది రూపాయలు.
ఇండియన్ కరెన్సీ అయితే పది రూపాయలు.
ఆ museum ఎలాగుంది ఏంటనేది
అన్ని మ్యూజియంలో యానిమేషన్ museum అంట, ఒకసారి చూద్దాం మనం వెళ్ళి చూసి ఎంట్రీ చేసుకుని ఎంట్రీ టికెట్ మీద చెల్లింది.
ఓకే. museum చూడండి, పెయింటింగ్ ఆర్ట్స్ అనమాట ఇవన్నీ.
మహారాజు తపస్సు చేస్తే అమ్మవారు కనబడి అమ్మవారు కనబడి కల్లో నువ్వు పలానా చోట దున్నితే అమ్మవారు నీకు నీకు ఒక బిడ్డను ప్రసాదిస్తానని చెప్తే అప్పుడు స్వామివారు అక్కడ దున్నితే అమ్మవారు దొరికింది.
మట్టిలో అమ్మవారు దొరికారు. ఓకే ఓకే ఆహా
ఆ ప్లేస్ ఇది జనక్పూర్ అంటారు. అందుకని జానకి దేవిని ఉయ్యాలు ఊగిస్తూ అలాగే పెంచారనమాట అతి గారాబంగా.
ఓకే
మహారా రాజ్యంలో రాజ్యాధికారం ఉన్నా సరే రాజుతో సమానంగా సీతాదేవిని కూడా తీసుకెళ్ళి ఆయన పక్కనే కూర్చోపెట్టుకుని తీర్పులు ఇవ్వడం, అది అలా చేయడం అంటే ఆయన దైవం తల్లి కింద, కూతురు కింద కాకుండా తల్లి కింద చూసుకోవాలి ఆయన.
భావించారు, చూసుకున్నారు.
అదన్నమాట పుట్టిన స్థలం ఇది మెయిన్, అందుకని ఇక్కడ ఇంత ప్రాముఖ్యత అన్నమాట.
ఓకే.
ఇది పుష్పవనం అనమాట. అమ్మవారు చెలికెత్తులు అమ్మవారికి అలా అమ్మవారు శ్రీరాముడు వచ్చి అమ్మవారిని ధనుషు విరిచి తీసుకెళ్తారు కదా, ఆ ఘట్టం అనమాట ఇది.
ఆహా! ఓకే.
అది అలాగే ఇలాగే యానిమేషన్ కింద పెట్టారు. అంటే ఇక్కడే జరిగినాయి ఇవన్నీ. అమ్మవారి వివాహం జరిగింది, అది అలా యానిమేషన్గా అలా అలా చూపిస్తున్నారు చూడండి. వాడిన ప్లేస్ అనమాట అంతా ఇక్కడే జరిగింది ఈ ప్లేస్. అందుకని తల దించుకుని నడవమని బోర్డులు పెట్టారు ఎక్కడికక్కడ. అంటే చిన్న గుహలాగా ఉందన్నమాట ఇది.
కిందకి అండర్ గ్రౌండ్లో ఇక్కడ museum ఇదంతా కిందే ఉంది.
కిందకి వెళ్తున్నా అందరూ వర్తే వర్త వర్మ వర్తే కాలం నాటి నగలు అనమాట.
<chuckles> ఆభరణాలు.
అవి కూడా ఆభరణాలు museum లాగా పెట్టారు ఇక్కడ చూడండి మీరు. అంటే మళ్ళీ మళ్ళీ మీరు చూస్తారో లేదో తెలీదు. నగలు అనమాట జానకీదేవి వాడిన నగలు చిన్నప్పుడు పెద్ద అయిన తర్వాత అప్పుల్లో ప్రాచీన కాలంలో అలాగే ధరించేవారు కాబట్టి అమ్మవారి నెక్లెస్ ఆ టైప్ అనమాట ఆభరణాలు ప్రాచీనమైన. అప్పుడు అవి చెక్కు చెదరలేదు ఇప్పటికి.
చిన్న అప్పుడు వాడే మెటీరియల్ వేరు కదా.
వాడే చాలా క్వాలిటీగా ఉండేవి ఇవి. అయ్యా అమ్మవారి ఇవన్నీ ఇవన్నీ ఇలా పెట్టారు. మళ్ళీ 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 మనం చూడలేం.
చూడలేము.
అంటే అమ్మవారి మొత్తం అన్ని ఆభరణాలు వస్త్రాలు నేను ఒక లైన్లో museum కింద పెట్టారు. అప్పుల్లో పెయింటింగ్ అంతా అమ్మవారి చిత్రమాలిక చేసి పెట్టారనమాట.
పెయింటింగ్స్.
అప్పుల్లో ఫోటోలు అవి ఉండేవి కాదు కాబట్టి పెయింట్స్ అవి చేశారు.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతం.
మనం ఇక్కడ వరకు వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో తీసుకుని వెళ్దామని రాత్రి నుంచి మేము ప్రయాణం చేసి దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాం.
ఫిక్స్ అయిపోయాం అనమాట. జర్నీ ప్రయాణాలు చేసి.
ఖచ్చితంగా ఏ ఏదేమైనా కొన్నిసార్లు మనం తీసుకోవాలి, రిస్క్ తీసుకుంటేనే ఇలాంటి అద్భుతాలు చూడగలం.
అవును.